ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత ప్రేక్షకుల్లోనూ అభిమానుల్లోనూ ఉత్సాహం చాలానే పెరిగింది. ఇక రిషి సార్ కోసం వెయిట్ చేసిన జనాలకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ప్రస్తుతం ఎలాంటి రూమర్స్ లేకుండా రిషి సార్ హ్యాపీగా ఎవ్రీడే కనిపిస్తున్నారు కాబట్టి హాయిగా ప్రశాంతంగా టీవీల్లోనూ హాట్స్టార్లోనూ గుప్పెడంత మనసు సీరియల్ చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు సీరియల్ గురించే కాకుండా పర్సనల్ లైఫ్ గురించి కూడా తమ తమ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా రిషి వసు ఇద్దరూ తెలియజేస్తూ ఉంటారు. వాటిని కూడా తెలుసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు ప్రేక్షకులంతా కూడా. అయితే ఈరోజు రిషి సార్ పెట్టిన పోస్టులు ఏంటి అంటే, తనకి డాగ్స్ అన్నా యానిమల్స్ అన్నా చాలా ఇష్టం అన్న సంగతి తెలిసిందే. అలా కొన్ని డాగ్స్తో సరదాగా అలా అవుటింగ్కి వెళ్ళి చక్కగా వాటితో పాటు స్విమ్మింగ్ చేస్తూ, అదేవిధంగా వాటితో పాటు ఆడుకుంటూ వాటితో ఎంజాయ్ చేస్తున్న వీడియోని సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని పిక్స్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక వసు అయితే ఈరోజు నాకు జోక్ చెప్పండి అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పెడితే చాలామంది చాలా జోక్సే చెప్పారు. వాటిలో తనకు నచ్చినవి కొన్నింటిని పోస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.